సెలబ్రేషన్స్ నాకు తెలియవేటి చందా పేరు చెప్పి దందా చేస్తారు నా దండిన డబ్బులు ఏదైనా మంచి పని కోసం ఉపయోగిస్తారా అంటే అది లేదు పైగా నా విగ్రహాన్ని కొనడానికి పెళ్లి సంబంధాలలో పిల్లలు చూడడానికి వెళ్ళినట్టు పొలం మనం పది మంది వెళ్తారు అందులో ఒకడికి ఆ బొమ్మ నచ్చిందని ఇంకోడికి ఈ బొమ్మ నచ్చిందని నా కర్మ ఏంటంటే అక్కడ ఉన్నవన్నీ నా బొమ్మలే మళ్ళీ తీరా పది మందికి ఒక బొమ్మ నచ్చాక అమ్మే చోటు అలుసుగా తీసుకుని పదివేలు పదిహేను వేలో అని బొమ్మ పేలుస్తాడు ఎందుకురా బాబు ఇంత రేట్ అంటే కలకత్తా నుంచి తెప్పించాం అంటాడు నాకు అర్థం కాని ఏంటంటే ఎక్కడైతే నేను కలకత్తా నుంచి అయితే నాకన్నా మునగాడు వస్తాడా అక్కడ కూడా నేనే కదా ఇలా నన్ను బజార్ లో పెట్టి ఆడి నా మహానికి ముసిగేసి వ్యాన్ ఎక్కిస్తారు ఆ వ్యాన్ డ్రైవర్ గాడు నేను కూడా చూడకుండా ఏదో ఆలోచించుకుంటా డ్రైవ్ చేస్తా గత కళ్ళలో నా గుబి నాకు ఎరగొట్టేస్తారు ఈ విషయం చందాలిచ్చిన చిన్నవాళ్ళకి తెలిస్తే మళ్ళీ ఇరిగిపోయిన బొమ్మ పెట్టకూడదని ఏ బొమ్మ రాసి కవర్ చేసేస్తారు సరేలే జరిగిందేదో జరిగింది నా భక్తులే కదా కూల్ బ్రో అని లోపు నన్ను పందిర్లో పెట్టి ముసుగు తీసి నాకన్నా పొడుగునే సౌండ్ బాక్సులు రెండు నా చౌలు పక్కన పెట్టి డీజే గణేష్ బ్రో అని చెప్పి నా పాటలను కూనీ చేస్తారు సరేలే పిల్లలు కదా ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు పూజ స్టార్ట్ చేస్తారని వెయిట్ చేస్తా ఉంటే ఐదు రూపాయల వ్రత కల్పన బుక్ చూస్తే కోపం వస్తుంది నాకు అర్థం కాదు ఎన్ని సంవత్సరాల నుంచి నా పూజలు చేస్తున్నారు ఒక్కడికి నా కథ గుర్తుండదేట్రాదవ్ వల్లారా ఓ నా బుక్ లో చూసిన దాన్ని తిన్నంగా చదువుతారా అంటే అది ఉండదు ఏదో బాగా అటర్ ఫ్లాప్ అయిపోయిన తెలుగు సినిమాకి రివ్యూ చెప్పినట్టు చదువుతారు ఒక్కొక్కడును ఇంకా తర్వాత తొమ్మిది రాత్రుల పాటు నాకు ఎన్ని సినిమాలు చూపించాలో అన్ని సినిమాలు చూపిస్తారా ఇందులో ఫన్నీ పార్ట్ ఏంటంటే నేను ఎన్ని బ్యాచ్లను చూస్తాను తెలుసా ప్రతి వీధి పందిరి దగ్గరికి తిరుగుతూ నా విగ్రహాలకు రివ్యూ ఇచ్చే బ్యాచ్ ఒకటి ప్రసాదాల కోసం ప్రతి పందిరి దగ్గరికి తిరిగే బ్యాచ్ ఇంకొకటి ఇంకా దరిద్రం ఏంటంటే నా కొట్టిన కొబ్బరికాయలు ఏమైనా మిగిలిపోయేమో వాటిని తీసుకెళ్లి పత్ర చేసుకుందాం అనే బ్యాచ్ ఒకటి ఇవన్నీ చూస్తూ తొమ్మిది రాత్రులు గడిపాక సరేలే సాయంత్రం అని కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చుంటే అప్పుడు మొదలవుతాదిరా నా నిమజ్జనం వ్యాన్ ముందు నైన్టీ ఏసి నాగిని డాన్స్ చేస్తారు అంటే నాకు అర్థం కాదు తొమ్మిది రోజులు వాళ్ళతో కలిసి ఉన్నానని నన్ను కూడా వాళ్ళ ఫ్రెండ్లా ట్రీట్ చేస్తారా ఏంటి అబ్బా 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 మునిగినంత వరకు మనస్సంత ఉండదురా బాబు నాకు అంటే ఆ మాత్రం హడావడి లేకపోతే నీ గొప్పతనం పది మందికి ఎలా తెలుసు స్వామి ఇవన్నీ నీకు గొప్పలా ఉన్నాయారా ఇప్పుడు వంద రెండు వందల అడుగులు నా విగ్రహాన్ని తయారు చేస్తారు నేను స్టడీగా నించుంటున్నాను కాబట్టి నాతో సెల్ఫీలు దిగుతున్నారు అదే నేను రింగ్ రోడ్ లో నడిచాను అనుకో పరిస్థితి ఏట్రా చూడు మహేష్ పిడికిడంత పసుపు ముద్దలో నేనున్నానని భావించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకో చాలు ప్రతి సంవత్సరం పెరగాల్సిందే నా విగ్రహాల యొక్క పొడవు కాదు మానవుని యొక్క బుద్ధి నన్ను నమ్మి ముందడిగేయు నిన్ను నమ్మిన వారిని వెనకడ గేయకుండా చూడు జై సర్లేగాని ముందు మాస్కేసుకో నా భక్తులు యావన్ మందికి విజ్ఞప్తి